సిరులొలుకు మా తల్లి శ్రీలక్ష్మికి, మరులు గొలిపే తల్లి మా లక్ష్మికి. సిరులొలుకు మా తల్లి శ్రీలక్ష్మికి, మరులు గొలిపే తల్లి మా లక్ష్మికి. ముచ్చటైన మంగళారతిచ్చి మనసార పూజించి కీర్తించరే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం. శ్రావణ మాసాన శుక్రవారాన పాలకడలిని వీడి తరలి రావమ్మ. శ్రావణ మాసాన శుక్రవారాన పాలకడలిని వీడి తరలి రావమ్మ. పాల వెల్లిలో చేరి సేద తీరమ్మ, కలిమినిచ్చే తల్లి కనకమాలక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం. సిరులొలుకు మా తల్లి శ్రీలక్ష్మికి, మరులు గొలిపే తల్లి మా లక్ష్మికి. ముచ్చటైన మంగళారతిచ్చి మనసార పూజించి కీర్తించరే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం. పసుపు కుంకుమలిచ్చి పూజ చేసేము, నోములన్నీ నోచి సేవ చేసేము. పసుపు కుంకుమలిచ్చి పూజ చేసేము, నోములన్నీ నోచి సేవ చేసేము. మా పూజలను మెచ్చి కరుణించి నీవు వరములిచ్చే తల్లి వరమహాలక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం. సిరులొలుకు మా తల్లి శ్రీలక్ష్మికి, మరులు గొలిపే తల్లి మా లక్ష్మికి. ముచ్చటైన మంగళారతిచ్చి మనసార పూజించి కీర్తించరే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం తల్లి శుభమంగళం.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.